రాష్ట్రంలో పదో తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను విద్యాశాఖ కమిషనర్ సురేష్ విడుదల చేశారు. పదో తరగతిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతంతో బాలికలు ముందంజలో ఉన్నారు. బాలురు ఎనభై నాలుగు పాయింట్ మూడు రెండు శాతం ఉత్తీర్ణత సాధించారు. రెండు వేల ఎనిమిది వందల మూడు పాఠశాలల్లో వంద శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణులు కాగా పదిహేడు బడుల్లో ఏ ఒక్కరూ పాస్ కాలేదు. మన్యం జిల్లా అగ్రస్థానంలో నిలవగా కర్నూలు జిల్లా చివరి స్థానానికి పడిపోయింది. మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడు వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని అధికారులు తెలిపారు. రేపటి నుంచి ఆన్లైన్లో రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు.
సంవత్సరం పదో తరగతి పరీక్షలు మనకు మార్చ్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు కండక్ట్ చేయడం జరిగింది. ఆ, మనకు ఈ academic year last working day is twenty third tomorrow. Before that we are able to publish the result. Regular students ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మందిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది పాస్ పర్సంటేజ్, ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. Boys pass percentage eighty four point three two percentage and girls pass percentage eighty nine point one seven percentage. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే four point eight five percentage higher ఉంది అన్నమాట. దీనిలో రెండు వేల ఎనిమిది వందల మూడు స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ సాధించడం కూడా జరిగింది. పదిహేడు స్కూల్స్ మాత్రమే జీరో పర్సెంటేజ్ పాస్, అంటే ఒక చ- ఒక స్టూడెంట్ కూడా పాస్ అవ్వకుండా కేవలం సెవెంటీన్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. Parvathipuram Manyam district highest pass percentage ninety six point three seven percentage పాస్తో first పొజిషన్లో ఉంది. కర్నూలు డిస్ట్రిక్ట్ అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతంతో చివరి స్థానంలో ఉంది, ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉంది.